శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రశుద్ధ పూర్ణిమ శనివారం, హస్త నక్షత్రం, ఏప్రిల్ పన్నెండవ తారీఖు. ఇవాల్టి రోజున మూడు గంటలకి సుప్రభాతం జరుగుతుంది. సుప్రభాతం అయిన తర్వాత, అవకాశం అయిన తర్వాత సుమారు మూడున్నర గంటల ప్రాంతంలో శేషహోమం జరుగుతుంది. ప్రధాన ప్రవేశ హోమాలు, శేషహోమాలు జరిగిన తర్వాత, అవి పూర్తయిన తర్వాత అప్పుడు ఆ ప్రాతరారాధనం ఆరంభమవుతుంది. సుమారుగా నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో ప్రాతరారాధనం ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత విశేష హోమములు జరుగుతాయి యాగశాలలో. విశేష హోమములు పూర్తయిన తర్వాత గ్రామ బలిహరణం. గ్రామ బలిహరణం అయి వచ్చిన తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. పూర్ణాహుతి పూర్తయిన తర్వాత అప్పుడు మంగళాశాసనం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం, కళ్యాణ మండపంలో మంగళాశాసనం, చాత్మరగోష్ఠి, చుట్టు సన్నిధిలో మంగళాశాసనం పూర్తి చేసుకొని తర్వాత సుమారుగా ఏడు గంటల ప్రాంతంలో మనకి ఆ కళ్యాణ మంటపంలో విశ్వక్సేన ఆరాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత ఆ కొట్నాల ఉత్సవం అంటే ఉలూఖలం, ముసల ఆవాహనం అయిన తర్వాత పసుపు దంచడం జరుగుతుంది. అదైన తర్వాత నవబ్రహ్మ ఆవాహనం జరుగుతుంది. ఆ వసంతోత్సవం, ఆ చూర్ణోత్సవ దేవత ఆవాహనం జరుగుతుంది. అయిన తర్వాత ఆ చూర్ణములు పట్టుకొని ఆలయ ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలోకి వేంచేసి ధ్రువమూర్తుల సన్నిధిలోను, అలాగే మళ్ళీ ప్రదక్షిణం చేసుకొని తాయారు సన్నిధి, ఆండాళ్ సన్నిధి, లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధి అయిన తర్వాత మూడో ప్రదక్షిణలో ఆళ్వార్లకు సమర్పించుకొని మళ్ళీ కళ్యాణ మండపంలోకి వేంచేసిన తర్వాత కళ్యాణ మండపంలో ఉత్సవమూర్తులకు వేంచ సమర్పణం జరుగుతుంది. ఇది అయిన తర్వాత స్వామివారు చక్రవారికి అంటే అవభృతానికి బయలుదేరతారు. స్వామివారు అమ్మవార్లు ఒక పల్లకీలోను, అలాగే ఆళ్వార్లు చక్రపెరుమాళ్ళు ఒక పల్లకీలోను బయలుదేరి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా గంగధారకి వేయించేస్తారు. ఈ కార్యక్రమం అంతా సుమారుగా ఎనిమిది గంటల ప్రాంతంలో పూర్తవుతుంది. ఎనిమిది గంటలకి స్వామివారు గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా తిరువీధికి బయలుదేరిన తర్వాత సుమారు ఎనిమిది గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. స్వామివారు గంగధారకు వేయించేసిన తర్వాత గంగధార దగ్గర విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం, పంచకలశ స్నపన తిరుమంజనం అయిన తర్వాత ఈ విశేషమైనటువంటి అలంకారం.
ఈ చక్రస్నానం జరుగుతుంది. స్వామివారు చక్ర పెరుమాడు సుదర్శనమూర్తి బలినారాయణ స్వామి వారిని ఆ అవభృతం జరుగుతుంది. ఆ సమయంలో ఆ చక్రస్నానం చేయడం అనేటువంటిది సంప్రదాయం. శారీరకమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి రుగ్మతలు అన్నీ దూరం అవుతాయి చక్రనారాయణ స్వామి యొక్క తీర్థాన్ని కానీ మనం సేవించి అందులో అవగాహిస్తే. అందుచేత దీన్ని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఆ అవభృతం పూర్తయిన తర్వాత, తిరుమంజనం పూర్తయిన తర్వాత విశేష అలంకారం, ఆరాధనం అయిన తర్వాత నివేదనం, నివేదనమైన తర్వాత మంగళాశాసనం, గోష్ఠి, చాత్మర గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు బయలుదేరి ఆస్థాన మండపంలోకి వేయించేస్తారు, కళ్యాణ మండపంలోకి వేయించేస్తారు. కళ్యాణ మండపంలోకి వేయించేసిన తర్వాత ఆ ముందుకు వచ్చిన తర్వాత ఆస్థాన మండపంలో మనకి కుంభహారతి, కుంభహారతి అయిన తర్వాత ఆళ్వార్లకి శ్రీశటారి సమర్పణం అయిన తర్వాత రామ ప్రదక్షిణ, బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలోకి వేయించేస్తారు. ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత స్వామివారికి రాజభోగ నివేదనం జరుగుతుంది. రాజభోగ నివేదనం అయిన తర్వాత మంగళాశాసనం, చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత సాయంత్రం సుమారుగా ఈ కార్యక్రమం అంతా పన్ పదకొండున్నర నుంచి పన్నెండు పావు గంటల వరకు, పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. మధ్యాహ్న విరామ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మూడు గంటల నుంచి సాయంత్రం రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం జరగాల్సినటువంటి తిరువీధి ఇవాళ ఆరాధన అనంతరం జరుగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి ఆరాధనం, ఆరాధనం అయిన తర్వాత స్వామివారికి ఆ వరదరాజ అలంకారంతో స్వామివారు ఆ తిరువీధికి బయలుదేరతారు. రాత్రి ఆరాధన పూర్తయిన తర్వాత స్వామివారు ఆ ముత్యాల పల్లకీలో వేంచేసి మన సుపథ మండపం దగ్గర ఏర్పరిచినటువంటి అశ్వవాహనం మీదకి వేంచేసి అక్కడ వేంచేస్తారు. ఆ అమ్మవార్లు వేరే చొప్పరంలో వేంచేసి ఉంటారు. ఆ స్వామివారి గ్రామ తిరువీధి మహోత్సవం అశ్వవాహన సేవ జరుగుతుంది. సుమారు ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో ఇది జరుగుతుంది. స్వామివారు గ్రామ ప్రదక్షిణంగా తిరువీధి అవుతూ ఉండగా తిరుమంగయ్యాళ్వార్ అని ఆళ్వారుల్లో ప్రధానమైనటువంటి వారు, ఆరు ప్రబంధాలను అనుగ్రహించినటువంటి వారు, వీరి యొక్క వైభవం, వారి తిరువీధి మహోత్సవం జరుగుతుంది. వారు ఆ స్వామివారిని అడ్డగించి స్వామివారి యొక్క ఆభరణాలన్నీ దోచుకుంటారు. ఇది దొంగల దోపు ఉత్సవం అంటాం, చోరోత్సవం అని, దొంగల దోపు ఉత్సవం అని. ఈ ఉత్సవంలో స్వామివారి యొక్క ఆభరణాలన్నీ దోచుకుని వస్తారు. అక్కడ త్రిపురాంతక స్వామి ఆలయానికి దగ్గరికి వచ్చిన తర్వాత మూడు మార్లు వారు ప్రదక్షిణంగా తిరుమంగయ్యాళ్వారు వారు ప్రదక్షిణ చేస్తారు. వచ్చిన తర్వాత అక్కడ ఆస్థానం చేసుకుని వెంచేపు చేసుకొని చోర సంవాదం, లక్ష్మీనారాయణ సంవాదం పురాణం అక్కడ పఠనం జరుగుతుంది. ఇది ఏంటంటే నీలుడు అని పేరు కలిగినటువంటి ఒక మల్లుడు, ఆయన ఒక ఆమెని ఆయన వరిస్తాడు. వరిస్తే ఆమె ఒక నిబంధన పెడుతుంది. ఒక సంవత్సరం పాటు విష్ణు భక్తులైనటువంటి వారికి ఎడతెగకుండా తదీయారాధనం చేస్తే, అంటే సంతర్పణం సమారాధనం చేసినట్టయితే అప్పుడు నేను నిన్ను వివాహం ఆడతాను అని ఆమె అంటుంది. సరే, ఈయన దగ్గర ఉండేటువంటి ఆమె మీద ఉండేటువంటి ఆ మోజు వలన ఆయన ఈ రకమైనటువంటి తదీయారాధనాన్ని ఆరంభిస్తాడు. కొన్నాళ్ళు జరుగుతుంది. తర్వాత ఆయనకి రిక్తహస్త ఉన్న డబ్బంతా పూర్తయిపోతుంది, సొమ్మంతా ఖర్చు అయిపోతుంది. అయిపోతే ఏం చేయాలి అంటే ఎలాగో ఒకలాగా ఈ వ్రతాన్ని మనం ఆపకుండా జరిపించాలి అని ఆయన దారులు కాచి అందరి దగ్గర అటకాయించి డబ్బు సంపాదించి ఈ తదీయారాధనం చేస్తూ ఉంటాడు. దీన్ని చూసేసరికి లక్ష్మీదేవి అడుగుతుంది, ఏంటిది ఇక్కడ జరుగుతోంది ఇలాంటిది అంటే, నా భక్తుడైనటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు ఇక్కడ, ఇక్కడ విష్ణు భక్తులకి సమారాధనం చేస్తున్నాడు చూడు అని ఆ వైభవాన్ని చూపించడం కోసమని స్వామి దేవేరులతో కూడి వస్తాడు ఆయన. వస్తే ఇంకేముంది, ఒకనాడు చూసేసరికి ఏ రకమైనటువంటిది లభించకపోయేసరికి, ఎవరు కనిపించకపోయేసరికి ఆయన ఆ అరణ్య మధ్యంలో ఆయన కాపు కాచి ఉంటే స్వామే ఒక పెళ్లి వారి ముఠాగా వస్తాడు సందడిగా, వివిధమైనటువంటి ఛత్రాలతో, చామరాలతో, వందిమాగదులతో, వివిధమైనటువంటి ఆభరణాలతో కూడి వస్తే ఆ స్వామిని అటకాయించి ఆయన దగ్గర ధనాన్నంతటిని దోచుకుంటాడు ఆయన. దోచుకుంటే దోచుకుని వెళ్ళిపోతున్నాడు. దోచుకుంటున్నాడని విశ్వక్సేనుణ్ణి, అనంతుణ్ణి, గరుడుణ్ణి మొదలైనటువంటి పరివారాన్నంతటినీ పంపిస్తారు ఆయన వెనక్కి. ఆయన ఆయన్ని పట్టుకొని వస్తారు. వస్తే అప్పుడు స్వామితోటి సంవాదం జరుగుతుంది. ఎక్కడ ఉంటావు నువ్వు, ఎవరివి నువ్వు అంటే, నాకు ఒకటి అని చోటు లేదండి, అంతా తిరుగు విశ్వం అంతా తిరుగుతూ ఉంటాను. నీ తల్లిదండ్రులు అంటే నా తండ్రి తల్లి ఎవరు లేరండి, నాకు ఒకరే తెలుసు, మా మా పితా నారాయణ, మమ మాతా రమ అని నాకు లక్ష్మీదేవి అమ్మ, నారాయణుడు తండ్రి, వీళ్ళిద్దరే నాకు జగత్పితరులైనటువంటి వాళ్ళు, వాళ్ళు నాకు తల్లిదండ్రులు అని ఆయన చెప్తాడు. అయితే మరి నువ్వెందుకు ఈ దో దో దోచుకున్నావు ఇవి అంటే, నేను విష్ణుభక్తులైనటువంటి వాళ్ళకి తదీయారాధన చేయడం, సంతర్పణం చేయడం కోసం వెయ్యి మందికి ఇది నా వ్రతం. నా వ్రతానికి ఆస్తి లేదు, నా దగ్గర ఉన్నదంతా అయిపోయింది, అందుకోసం నేను ఈ అటకాయించి ఎలాగో ఒకలాగా సంపాదించి ఈ వ్రతాన్ని పూర్తి చేయాలనేటువంటి ఆ పట్టుదలతో ఉన్నాను అంటే, ఎవరైనా మంచి పనులు చేయాలంటే మంచి మార్గంలో సంపాదిస్తారు, కానీ ఈ చోరవృత్తి ఏంటి నాయనా, నీకు ఎవరు చెప్పారు ఇది అంటే, నాకున్నది ఏం తెలియదండి, నాకున్న జ్ఞానానికి నాకు ఈ వ్రతాన్ని పరిపూర్తి చేయడమే నా లక్ష్యం అని ఆయన సమాధానమిస్తాడు. అప్పుడైతే నీ దోచుకున్నటువంటి ఈ ధనమంతా నువ్వు నాకు ఇచ్చేయి అంటే, లేదు కావలిస్తే నన్ను జయించి మీరు తీసుకోండి అని ఆళ్వార్లు చెప్తాడు. చెప్తే ఆయనకి దా ఆ విష్ణు భక్తులైనటువంటి వాళ్ళ ఆరాధనం చేయడంలో ఉండేటువంటి ఆ నియమం, ఆ ఏకాగ్రత, ఆ పట్టుదలని స్వామి వైభవంగా కీర్తిస్తూ దాన్ని ప్రకటింపజేస్తున్నాడు. చూసేవా నా భక్తులకు ఉండేటువంటి ఆ ధైర్యము, ఆ దార్ఢ్యము చూసేవా అని లక్ష్మీదేవికి చూపిస్తాడు. ఇది సంవాదం. ఇది జరుగుతూ ఈ పురాణం, ఈ కథ జరిగినంత చంద్రుడు ఉన్నంతకాలం, సూర్యుడు ఉన్నంతకాలం, సముద్రాలు ఉన్నంతకాలం, భూమి ఉన్నంతకాలం ఈ ఈ తిరుమంగయాళ్వారి యొక్క కీర్తి దశ దిశలా వ్యాపిస్తుంది అని స్వామి అనుగ్రహిస్తాడు. అందుచేత భగవద్భక్తులైనటువంటి వాళ్ళ ఆరాధనాన్ని మించినటువంటి ఆరాధన ఇంకొకటి ఉండదు. భగవంతుని ఆరాధనం కన్నా భక్తుల యొక్క ఆరాధనమే ప్రధానమైనటువంటిది అనేటువంటి సందేశాన్ని లోకానికి ఇస్తోంది ఈ సన్నివేశం. అందుచేత ఈ ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవం అయిన తర్వాత స్వామికి నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం, తిరుమంగయాళ్వార్లకి సమర్పణం, మర్యాద సమర్పణం అయిన తర్వాత స్వామివారు లోపలికి వేంచేస్తారు. లోపలికి వేంచేసిన తర్వాత అమ్మవార్లు ముందు లోపలికి వేంచేసి ఆస్థాన మండపంలో సన్నిధి చేసి ఉంటారు. తిరుమంగయాళ్వారు ఆస్థానంలోకి వేంచేస్తారు. అయిన తర్వాత ఆ ధ్వజ అవరోహణం జరుగుతుంది. ధ్వజమండపం దగ్గర విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం అయిన తర్వాత ధ్వజ అవరోహణం జరుగుతుంది. అందులో కూడా దేవత ఉద్వాసనం అన్నమాట. ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా సుమారుగా పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో పూర్తవుతుంది. అయిన తర్వాత తలుపుల దగ్గర సంవాదం జరుగుతుంది. స్వామి తిరిగి తిరిగి వచ్చినటువంటి స్వామి ఆయన యొక్క ఎక్కడి నుంచి వచ్చావో ఇంత రాత్రి వేళ అని అమ్మవారు లోపల నుంచి ప్రశ్నిస్తుంది. ఆయన ఏవేవో సమాధానాలు చెప్తాడు. ఈ సంవాద సేవ జరుగుతుంది. అది అయిన తర్వాత స్వామివారు బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలోకి వేంచేస్తారు. అయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.